ఈరోజు రాష్ట్రమంతా మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో జరుగుతున్నటువంటి ప్లీనరీ సమావేశాలలో ప్రతి సమావేశానికి కనీసం అంటే నాలుగు వేల చొప్పున దాదాపు ఏడెనిమిది లక్షల మంది కార్యకర్తలు కథన రంగంలో ఉరికి రేపు జరగబోయేటువంటి ఎన్నికలలో తెలుగుదేశాన్ని తుద ముట్టించటం కోసమని మేమంతా కూడా ప్రతిజ్ఞ తీసుకుంటున్నామని మొత్తం చాలా ఘనంగా ఈ ప్లీనరీ సమావేశాలు జరుగుతున్నాయి. ప్రతి ప్లీనరీలోనూ అక్కడ ఉన్నటువంటి స్థానిక సమస్యలతో పాటు రాష్ట్ర సమస్యలన్నింటి మీద చర్చించి పార్టీ యొక్క భవిష్యత్తుకు ఒక మార్గదర్శకంగా నిలవటం కోసమని సరి అయినటువంటి తీర్మానాలను జాతీయ పార్టీకి పంపుతున్నాం. ఈరోజు రాష్ట్రంలో పరిపాలిస్తున్న చంద్రబాబు ప్రభుత్వం ఎలా ప్రజా కంటకంగా తయారయ్యింది, ఎందుకు మనమందరము కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వమే శిరోధార్యమని, ఆయన పాలన వస్తే మనందరి దైవ సమానుడైనటువంటి రాజశేఖర్ రెడ్డి గారి ఆశయ సాధన కొనసాగుతుంది అన్నటువంటి నమ్మకంతో మనం ఎందుకున్నాం? మీకందరికీ కూడా తెలుసును, సరిగ్గా ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల అందరినీ కూడా కనురెప్పల్లా కాపాడినటువంటి వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో వెలుగులు నింపాలా, వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడాలా అని పరితపించి పరిశ్రమించినటువంటి వ్యక్తి. గోదావరిలో ఉత్పత్తి అవుతున్నటువంటి సహజ వాయువు ఈ రాష్ట్రానికే చెందాలి, మరెవ్వరికీ వెళ్ళటానికి వీల్లేదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల సొత్తు వాళ్ళకందరికీ అందిన తరువాతనే మిగతా దేశానికి అది వెళ్ళంద్ర ప్రభుత్వాన్ని ధిక్కరించి పోరాడినటువంటి మహానుభావుడు. ప్రపంచంలో ఇద్దరు మా దేశాలలో ఉన్నటువంటి సహజ వనరులు, వాయువులు, పెట్రోలియం ఉత్పత్తులు మా దేశపు సొత్తు, ఇందులో బహుళార్థ సార సాధక కంపెనీలకు ఏ రకమైనటువంటి ప్రమేయము లేదు. ఇతర దేశాలు మా మీద ఆధిపత్యం చెలాయిస్తే ఒప్పుకోము అనని ఎదిరించి నిలబడ్డటువంటి ఇద్దరు దేశాధ్యక్షులు, ఒకరు గ్వాటెమాలా అధ్యక్షుడు ఒమర్, మరొకరు పనామా అధ్యక్షుడు మాల్తోస్. ఈ ఇద్దరు మా దేశంలో ఉన్నటువంటి సహజ వాయువు వనరులు మాకే సొంతమని చెప్పినటువంటి కారణంగా ఆ ఇద్దరు కేవలం మూడు నెలల తేడాతో వాళ్ళు ప్రయాణిస్తున్నటువంటి హెలికాప్టర్లలోనే మరణించినారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. ప్రపంచంలో మూడో వ్యక్తి మా రాష్ట్రంలో పుట్టినటువంటి, ఉద్భవించినటువంటి, మా రాష్ట్రం నుంచి వెలికి తీయబడుతున్నటువంటి సహజ వాయువు మా సొత్తు, మా గడపలో వాడిన తరువాతనే మిగతా దేశానికి అని చెప్పి ప్రతిఘటించిన కొద్ది నెలల్లోనే మరణించినటువంటి విషయం మీకందరికీ కూడా గుర్తు చేస్తున్నా. మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి మరణం ఆనాడు ఆ ఇద్దరు దేశాధ్యక్షులు ఏ రకంగా అయితే మరణానికి గురి కాబడ్డారో ఆ ఇద్దరు కూడా హత్యకే గురి కాబడ్డారు సిఐ ద్వారా, సిఐఏ ద్వారానని ఆ తర్వాత రుజువులతో సహా నిరూపితమైంది. అలా మన వాయువు మనదే అని ప్రకటించి అసువులు బాసినటువంటి మహానుభావుడు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి క్షేమాన్ని తన లక్ష్యంగా, ధ్యేయంగా, జీవిత ఆశయంగా భావించి అహరహము చేసినటువంటి వ్యక్తి. కష్టాలు, కన్నీళ్లు ప్రజల అందరివి కూడా నావి, మీ కన్నీళ్లను తుడచటమే నా బాధ్యత అని ఆ పరిపాలించినటువంటి ఐదు సంవత్సరాల మూడు నెలల కాలము నిరంతరము మన శ్రేయస్సు కోసమని పోరాడినటువంటి ఆ మహానుభావుని అర్ధాంతర మరణం తర్వాత ఆయన ఆశయాలకు తూట్లు పొడుస్తూ ఉంటే, ఆయన ఆలోచనలకు సమాధి కడుతూ ఉంటే, ఆయన యొక్క సంక్షేమ దృష్టి మళ్ళీ ఎవరిదా అని ఆలోచిస్తున్నటువంటి దశలో ఆ ఆశయ పూరణ కోసమని నేనున్నా, మా తండ్రి మరణించినా కూడా ఆ బాధను దిగమింగి ప్రజల కోసమని నా జీవితమని ఆ తండ్రి మరణించినటువంటి పావురాల గుట్టలో ప్రతిజ్ఞ చేసి రాజకీయాలకు ఒక చిరునామా భారతదేశ రాజకీయాలలో ఒక భూకంపాన్ని పుట్టించి ఒక ఉధృతిగా, ఒక సునామీలాగా మొత్తం భారతదేశం అంతటినీ కూడా ఆకర్షించి ఆనాడున్నటువంటి పాలకుల గుండెల్లో రైళ్లు పరిగెత్తించి మా తండ్రి మరణాన్ని తట్టుకోలేక చనిపోయినటువంటి వాళ్ళ కుటుంబాలను వాళ్ళ ఇళ్ల దగ్గరికి వచ్చి పరామర్శించడమే ఈ దేశ సంస్కృతి, ఆచారము, సాంప్రదాయము అని ఎలుగెత్తి చాటి సోనియా గాంధీని ధిక్కరించి ప్రజల దగ్గరికి వచ్చి ఆ ధిక్కరణకు శిక్షగా ఒక్కరోజు కూడా ఒక్క తప్పు చేయనటువంటి వ్యక్తి, ఒక్కరోజు ఒక్క అధికారితో మాట్లాడినటువంటి వ్యక్తి, ఒక్కరోజు కేబినెట్ సమావేశానికి పోవటానికి అర్హత కూడా లేనటువంటి వ్యక్తి మీద అకారణంగా, అన్యాయంగా, అక్రమంగా కేసులు బనాయించి ఒకటిన్నర సంవత్సరాల కాలం పాటు జైల్లోకి పంపించినారు. ఆ పంపించిన వాళ్ళు సోనియా గాంధీ, ఆవిడతో కలిసి కుట్ర పన్నినటువంటి వ్యక్తి ఈ కంటక పాలకుడు చంద్రబాబు నాయుడు. ఈ ఇద్దరు కలిసే మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపించినారు. పంపినంత మాత్రాన ఒక్క రోజు కూడా భయపడకుండా, ఒక్క రోజు కూడా వెరవకుండా, ప్రజాక్షేత్రం నుంచి వెను మరలకుండా నా జీవితం ప్రజలకే అంకితమని ఆనాటి నుంచి ఈనాటి వరకు నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ పోరాడుతున్నటువంటి ఏకైక నాయకుడు భారత రాజు ఒక్కరు కాదు. చంద్రబాబు నాయుడు అంటాడు, దశ దిశ లేనటువంటి పార్టీ వైఎస్ఆర్ పార్టీ, తలా తోకా లేనటువంటి పార్టీ, ఆశయాలు లేనటువంటి పార్టీ, తాత్వికత లేనటువంటి పార్టీ అని. మా ఆశయం, మా తాత్వికత, మా లక్ష్యం రాజశేఖర్ రెడ్డి గారి సువర్ణ పరిపాలనను మళ్లీ తీసుకురావటం అన్న ఒక్క నినాదము చాలు భారత రాజకీయాలలో ఉన్నటువంటి ఏ పార్టీకి లేనటువంటి అజెండా కంటే అత్యున్నతమైనటువంటి ప్రమాణాలు ఆ ఒక్క మాటలోనే ఉన్నాయి. చంద్రబాబు గారు కొన్ని వందల అబద్ధపు హామీలు ఇచ్చి అనేక రకాలైనటువంటి అనైతిక పొత్తులతో ఎన్నికల్లో పోటీ చేస్తే చంద్రబాబుకు మనకు మధ్యన రాజశేఖర రెడ్డి గారి తనయుడు ఏ ఒక్కరితో పొత్తు కుదుర్చుకోలా, ఏ ఒక్క అబద్ధపు హామీ ఇవ్వలా, రైతాంగానికి పూర్తిగా ఉచితంగా మీరు కూడా రుణమాఫీ చేయండి, ఒక ప్రకటన చేయండి అంటే ఆచరణ సాధ్యం కానటువంటి అబద్ధపు హామీలు ఇవ్వటం కంటే ఇచ్చి అధికారంలోకి రావటం కంటే ఆ అధికారం రాకపోయినా పర్వాలేదు, ప్రజాక్షేత్రంలో ప్రజల మనసుల్ని గెలుచుకొని నేను అధికారంలోకి వస్తానే గాని అబద్ధపు మాటలు, వంచనతో కూడినటువంటి చేష్టలతో నేను రాజ రాజకీయాలు చేయలేను అన్నటువంటి ధీరోదాత్త రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఒక్కరితోనూ పొత్తు కుదుర్చుకోకుండా పోటీ చేస్తే మనకు వాళ్లకు మధ్యన వచ్చినటువంటి అంతరం కేవలం ఐదు లక్షల యాభై ఏడు వేల ఓట్లు మాత్రమే. భారతదేశంలోనే ఒక సినిమా యాక్టర్ కాకుండా వెనుక బలమైనటువంటి రాజకీయమైనటువంటి గ్లామర్ లేకుండా కేవలం విధానం జగన్మోహన్ రెడ్డి గారైతే అవినీతికి బ్రాండు చంద్రబాబు నాయుడు గారు. ఇన్ని రకాలైనటువంటి మోసాలు చేసి అబద్ధపు హామీలు ఇచ్చి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్నికల సమయంలో ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు, ఎంత వ్యక్తిత్వ హననము, ఎంత దుర్మార్గమైనటువంటి చేష్టలు, చివరకు మన దైవ సమానుడైనటువంటి రాజశేఖర రెడ్డి గారి పుత్రిక షర్మిలమ్మ మీద కూడా దారుణాతి దారుణమైనటువంటి మాటలు మాట్లాడి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇక చంద్ర మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడడానికి ఏమే మాట మిగల్లా. ఈ రోజున చంద్రబాబు నాయుడు దిగనటువంటి మెట్టు లేదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కటానికే లేనంత మెట్లు స్థాయికి ఆయన చేరబోయేది వాస్తవం. మనమందరము కూడా జగనన్న ఏ ఆశయాలతో అయితే రాజకీయాల్లోకి వచ్చి ప్రజలకు మేలు చేయాలన్నటువంటి తపనతో రాజకీయం చేస్తున్నారో ఆ నిబద్ధతకు, ఆ సచ్చీలతకు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేద్దామని మనమందరము కూడా ఈ ప్లీనరీ ద్వారా ప్రతి ఒక్క ప్లీనరీలో కూడా ఇలాంటి తీర్మానాలు జరుగుతున్నాయి ప్రకాష్ రావు గారు. కనుక జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసేంత వరకు ఎవ్వరము కూడా విశ్రమించమని మీరందరూ కూడా చేతులెత్తి బలపరచాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, అందుకోసమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎన్ని రకాలుగా ఆత్మార్పణలు అర్పించడానికైనా సిద్ధంగా ఉన్నామని, జగన్మోహన్ రెడ్డి గెలుపే మన బాధ్యత, మన ధ్యేయం, మన లక్ష్యం, మన తాత్వికతగా ఈ మొత్తం ప్లీనరీల నుంచి వస్తున్నటువంటి ఈ సందేశాలు మొత్తం రాష్ట్ర ప్రజల చెవులు రింగుమని మ్రోగేటట్టుగా ఉండాలని, ఆ రకంగా ఈ రోజున రాజమహేంద్రవరం ప్లీనరీ ఇంత అత్యద్భుతంగా నిర్వహించినటువంటి పెద్దలు రోడ్డు సూర్యప్రకాష్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ జై జగన్, జై జగన్.